హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వ కేసరిని అన్నవరం ప్రసాదం రుచి వచ్చేలాగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీద దలసరిగా ఉండే గిన్నె కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు ఇంకా కిస్మిస్లను తీసుకున్నాను. వీటిని దోరగా ఫ్రై చేసి వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వని కొలిచి తీసుకోవాలి. గోధుమ రవ్వలో రెండు రకాలు ఉంటాయి. ప్రసాదానికి ఎక్కువగా పొట్టు ఉన్న గోధుమ రవ్వని యూజ్ చేస్తారు. ఈ రవ్వని లోపల వరకు తక్కువ మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ప్రసాదం రుచి చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను జవ్వ గోధుమ రవ్వని యూజ్ చేస్తున్నాను. ఈ రవ్వ అయితే ప్రసాదానికి చాలా బాగుంటుంది. మనం ఏ కప్పుతోటైతే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వాటర్ని వేరొక గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈలోగా మరిగించుకోవాలి. రవ్వని తక్కువ మంట మీద మాత్రమే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తెల్లగా పైన వచ్చినట్లయితే మనం రవ్వ వేయించుకున్న విధానం సరిపోయినట్లు. వీడియోలో చూపించిన విధంగా వచ్చినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం మరిగించుకున్న వాటర్ని మంటని సిమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ని పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని రవ్వని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. విడిగా ఉడికించుకుంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నాలుగు లేదంటే ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఈ విధంగా ఉడికించుకోవాలి. పట్టుకుని చూస్తే ఇలాగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతోటైతే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం కూడా మంచి రంగు ఉన్న బెల్లం తీసుకుంటే ప్రసాదం కలర్ కూడా అచ్చం మనం అన్నవరం ప్రసాదం కలర్ లాగే వస్తుంది. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఎటువంటి వాటరు పోయినవసరం లేదు. ఆ వేడికే బెల్లం కరిగి వాటర్ రూపంలో వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పొడి, ఒక పావు స్పూన్ వరకు జాజికాయ పొడిని వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రసాదం రుచి అంతా ఇందులోనే ఉంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పచ్చకర్పూరం, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా కుదురుతుంది. మనం రానున్న పండగల్లో ఈ ప్రసాదాన్ని దేవునికి నైవేద్యంగా చేయొచ్చు. చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ టిప్స్ తోటి, ఈ కొలతలతోటి ఒకసారి చేసినట్లయితే చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.